హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక్కడ మేమంతా ఎక్కడికి వెళ్తున్నామంటే గుడి దగ్గరికి వెళ్తున్నాము. రాము మా తమ్ముడు వాళ్ళ బాబు బండిలో వెళ్తున్నారు. ఇంకా అమ్మ గౌతమి నేను నడుచుకొని వెళ్దామని చెప్పుకుంటుంటే ఇంకా రాము ఏం చెప్పారంటే, నేను బ్యాగ్స్ అక్కడ పెట్టి బాబుని అక్కడ వదిలిపెట్టేసి వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పాడు. ఇంకా నాకైతే బండిలో వెళ్ళేదానికంటే నడుచుకొని వెళ్ళాలంటే చాలా ఇష్టము. అందుకే రామ్కి వదిలేయని మేము నడుచుకొని వస్తామని చెప్పేశాము. ఇంకా మేమైతే ఇలా నడుచుకొని అయితే వెళ్తా ఉన్నాము. మేము కరెక్ట్గా 1 గంట ఆ టైంలో అయితే బయలుదేరాము. సూర్యుడు అయితే నన్నెత్తి మీద వచ్చి ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. అందుకే నేనైతే ముందు జాగ్రత్తగా గొడుగు తీసుకెళ్తున్నాను. ఎక్కువ దూరం ఏం లేదు, దగ్గరే వెళ్ళిపోవచ్చు తొందరగా. మార్నింగ్ అమ్మ నేను ఏం చెప్పుకున్నామంటే 10 గంటలకంతా ఆ పనులు చేసుకుని గుడి దగ్గరికి వెళ్దామని చెప్పుకున్నాం. కానీ మాకు పని అంతా అయిపోయేసరికి ఇప్పుడు టైం అయితే 1 గంట అవుతా ఉంది. ఇంకా ఇప్పుడు వెళ్తా ఉన్నాము. కొంచెం దూరం వచ్చామంటే ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉంది. అసలు నడిచేదానికి అవుతాను లేదు. చెమటలు అయితే కళ్ళల్లే కారుతా ఉన్నాయి. రామ్ చెప్పినట్లు బండిలో వెళ్ళిపోయినా కూడా బాగుండు. ఇంకెలాగో గొడుగు అయితే తెచ్చాను కదా అని ఇంకా అమ్మని గౌతమిని అయితే గొడుగు కిందకైతే రమ్మన్నాను. వాళ్ళైతే నవ్వుతా ఉన్నారు. నేను ముందుగా ఆలోచించి గొడుగు తెచ్చుకోవడం అయితే చాలా మంచిది అయిపోయింది. అమ్మని గౌతమిని గొడుగు కిందకైతే రమ్మన్నాను కానీ వాళ్ళైతే నవ్వుతా ఉన్నారు. ఎంత ఎండ కాసినా అలాగే వెళ్తారంట కానీ గొడుగు కిందకి అలా రారంట, ఓన్లీ వర్షం వస్తేనే గొడుగు పట్టుకొని వెళ్తారంట అట్లని చెప్తా ఉంది అమ్మ. ఇంకా మేము వెళ్తా ఉంటే గొర్రెలను కూడా చూడండి ఎండకైతే ఇంటికైతే తోలుకొని వెళ్తున్నారు. ఇలా ఆఫ్టర్నూన్ టైంలో ఇంటికి తోలుకొని పోయి కొంచెం ఎండ తగ్గాక మళ్ళీ మేతకైతే తీసుకొని వెళ్తారు. ఇక్కడేమంటే ఇది మునగ చెట్టుకు బంక్ వస్తుంది కదా, అదైతే చాలా ఎక్కువ ఉంది. ఇంకా దాన్ని చూస్తానే చిన్నప్పుడు అయితే బుక్స్కి అయితే అంటిస్తుంటుంది కదా, అదైతే గుర్తొచ్చి కొంచెం తీద్దామని పోతే అది రావట్లేదు, గట్టిగా ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకా నేనైతే దారింటి కనిపించినవంతా వీడియో తీసుకుంటా పోతా అంటే అమ్మ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా మా గౌతమి నేనైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా మేము గుడి దగ్గరికి వెళ్తా అంటే రామ్ అయితే ఇక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారా అని ఇక్కడికి వస్తే మా నాన్న మాకు చేపలు పట్టిస్తున్నాడు. ఇంకా నాన్న రోజు ఈ దారింటి గుడి దగ్గరికి వెళ్తా ఉంటాడు కదా, అప్పుడేమో ఇక్కడ చేపలు కనిపించాయంట. అంతేకాకుండా ఏట్లో నీళ్లు కూడా అయిపోయి అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ మాత్రమే ఉంది, అందులో అయితే చేపలు ఉన్నాయి. ఇలా వాటర్ తగ్గిపోయినప్పుడు చాలా ఈజీగా చేపలు అయితే దొరుకుతాయి. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి మా నాన్నకైతే కొన్ని చేపలు దొరికాయంట. ఇంకా వీటిని తీసుకొని పోండి అని ఇస్తున్నాడు. మా ఊరికి ఏరు దగ్గర ఉంది కాబట్టి ఏట్లో నీళ్లు ఉన్నాయంటే కావాలన్న వాళ్ళు పట్టుకోవచ్చు. ఇంట్లో కూరలకి ఏమన్నా లేకుండా ఉంటే ఒక వలో లేకుంటే గాలము ఉన్నాయంటే చాలు, సాయంత్రం మన ఇంట్లో చేపల పులుసు వండుకోవచ్చు. ఇంత ఎండ కాస్తుంటే ఈ పిల్లలకి ఎండ అనిపించలేదేమో. వీళ్ళు మాతో వచ్చిన పిల్లలు కాదు, వీళ్ళ హౌస్ ఇక్కడే గుడి దగ్గర అయితే ఉంది. ఇంకా మేమంతా ఇక్కడ కనిపించేసరికి ఇక్కడికైతే వచ్చారు. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు లేకుండా ఇలా నీళ్ళ దగ్గరికి అలా రావడం డేంజర్ కదా, వీళ్ళకి కొంచెం భయం పెడదామని నేనైతే ఏం చెప్పానంటే ఇక్కడ నీళ్ళ దగ్గర అయితే ఒక పెద్ద దయ్యం ఉంది, చిన్నపిల్లలు వస్తే తినేస్తుంది, మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా చిన్నపిల్లల్ని తినేసింది అని చెప్పాను. వీళ్ళైతే నమ్మారో లేదో తెలియదు కానీ నమ్మినట్టే నటించారు. ఇంకా మా నాన్న అయితే ఈ చేపలు అయితే పట్టారు. ఇక్కడైతే ఎండకైతే ఉండలేకపోతున్నాం, అందుకే నేనైతే వెళ్ళిపోతా ఉన్నాను. వీళ్ళ పిల్లల్ని ఎండ ఎక్కువగా ఉంది గొడుగు కిందకి రండి అంటే వచ్చినట్టే ఉంటారు, కానీ మళ్ళీ వీళ్ళ పక్కన అయితే పోతా ఉంటారు. అమ్మయ్య, ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఫస్ట్ వెళ్ళి వాటర్ అయితే తాగాల, నాకైతే గొంతు అయితే ఎండకపోతా ఉంది ఆ ఎండలో నిలబడుకొని. ఇంకా ఈ పనసకాయని అయితే రామ్ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు బైక్లో వస్తున్నారు కదా, అప్పుడైతే తీసుకుని వచ్చారు. మేము బెంగళూరు నుండి వచ్చేటప్పుడు మధ్యలో తీసుకుని వచ్చాం చూడు, ఆ కాయే ఇది. అమ్మో, ఈ కాయ అయితే చాలా బరువుగా ఉంది. ఈ గొర్రె చూస్తే నన్ను పడేసేటట్టుగానే ఉంది. ఇక్కడ గడ్డి బాగుందని ఇక్కడేమో అమ్మ ఏమో కట్టేసింది, కానీ ఈ దారింటి అయితే పిల్లలు అలా పోతా ఉంటే కూడా వాళ్ళని వెనకంటి పోతా వాళ్ళని దొబ్బేసేటట్టే చేస్తా ఉంది. ఇంకా పనస పండు అయితే చాలా బాగా పండిపోయింది, మంచి వాసన వస్తుంది. పనసకాయ నాకు ఇష్టమైన వాటిలో అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, అంత ఇష్టం నాకు పనసకాయ అయితే. మేమైతే ఎక్కువ కాయలు తెచ్చుకోము, కానీ ఎక్కువ ఇవి పనస తొనలు ఉంటాయి కదా, అవి అయితే తెచ్చుకుంటా ఉంటాము. ఫస్ట్ టైం పనసకాయని తీసుకుని వచ్చాము మేము. ఇంకా ఇక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉండేది, మామిడి చెట్టు ఒకటే ఉండేది. ఇప్పుడైతే గుడిసె కనిపిస్తుంది కదా, ఈ గుడిసెని కట్టి కూడా 1 ఇయర్ అవుతుంది. ఏ ముహూర్తాన్ని కట్టామో కానీ ఈ గుడిసెలో 1 ఇయర్ నుండి ఒక్క వంట కూడా చేయలేదు. ఈ రోజే ఫస్ట్ టైం అయితే గుడిసెలో పనసకాయ అయితే కోయబోతున్నాము. ఇక్కడ కూర్చుందామంటే కింద అంతా మట్టి ఉంది, ఇంకా అందుకే గుళ్ళో అయితే ఒక మ్యాట్ అయితే కనిపించింది, ఇంకా దాన్ని తీసుకుని వచ్చి అయితే వేస్తా ఉన్నాము.
ఇంకా నేనైతే పనసకాయ కట్ చేయడానికి అయితే కూర్చున్నాను. పనసకాయ కోయడానికి అయితే కూర్చున్నాను, కానీ ఇక్కడ కట్ చేయడం అయితే ఎవరికీ రాదు, ఏం చేయాలో తెలియదు. ఇంకా మేమైతే ఏం చేసామంటే యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసాం పనసకాయ ఎలా కట్ చేయాలి అని. ఇంకా దాన్ని చూసి అయితే కట్ చేస్తాను, చూద్దాం ఎలా కట్ చేస్తాము. యూట్యూబ్లో చూస్తుంటే చాలా ఈజీనే అనిపిస్తూ ఉంది. మేము ఎక్కువగా తినాలంటే పనస తెచ్చుకొని అయితే తింటుంటాము. ఫస్ట్ టైం కాయ తీసుకొని వచ్చాము. రామ్ని కట్ చేయమంటే తనకి రాదని చెప్పారు, అమ్మకు రాదంట. నాన్న అడిగేసరికి అలాగే అన్నారు. అందుకు నేనే ట్రై చేస్తాను, ఓ ఎలా వస్తే అలా కట్ చేద్దాము అని. కట్ చేస్తే తింటాము, లేకుంటే మళ్ళీ కాయ తీసుకొని ఇంటికి ఎత్తుకొని పోతాం అంతే. స్టార్టింగ్లో నిలువుగా కొద్దామని కోసాను, అలా కోయడం అయితే రాలేదు. మళ్ళీ సగానికైతే కట్ చేస్తా ఉన్నాను. వీడియోలో తొందరగా కట్ చేసినట్టుంది కానీ వామ్మో లాస్ట్కి నాకైతే విసుగు వచ్చేసింది. కత్తి అయితే చాలా చిన్నది ఇచ్చింది అమ్మ. ఇంకొకటి ఆ కాయ బంకగా ఉండి అతుక్కుపోతుంది. అమ్మ నేను లాగి లాగి లాస్ట్కి అయితే మా గౌతమిని రమ్మని చెప్పాను. ఇంక ఇక్కడ పిల్లలు అయితే మేము కట్ చేసేది చూసి వీళ్ళు ఈరోజు కోస్తారా లేకుంటే ఇలాగే లాక్కుంటూ ఉంటారా అన్నట్టయితే చూస్తూ ఉన్నారు. అమ్మయ్య, ఇప్పుడైతే రెండుగా అయితే అయిపోయింది. దేవుడా, ఈ కాయ తినాలంటే ఇంత కష్టపడాలా? ఈ గొర్రె ఏంటో అర్థం కాదు కానీ అమ్మ దగ్గర చిన్నపిల్లల కన్నా ఎక్కువగా విసిగిస్తూ ఉంటుంది. అమ్మకు దగ్గరగా ఉంటేనే, లేకుంటే దాన్ని ఎవరైనా ఎత్తుకుపోతారేమో. అమ్మ ఉంటే చాలు, గడ్డి కూడా అవసరం లేదు, అలా ప్రవర్తిస్తూ ఉంటుంది అమ్మ దగ్గర. నా ముందర ఒక బాబు పడుకున్నాడు కదా, వాడి ఫీలింగ్ ఎలా ఉందంటే ఇవంతా అయ్యే పనులాగా కనిపిస్తా ఉండలేదే అన్నట్టే ఉంది. ఇంకా నేనేం చేశానంటే పనసకాయనైతే ఫస్ట్ హాఫ్ పీస్ అయితే కట్ చేద్దాము, తర్వాత ఓపుకుంటే ఇంకొక పీస్ అయితే కట్ చేద్దామని అనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ పనసకాయ చాలా బంకగా ఉందా, కత్తికి అలాగే అతుక్కుపోతా ఉంది. అందుకే నాకైతే చాలా కష్టం అయిపోయింది. నేనైతే ఒక 2 అవర్స్ కట్ చేసి ఉంటాను. నాతో అయితే అసలు కట్ చేయడం సరిగ్గా రాలేదు. ఇక్కడ కట్ చేసి కట్ చేసి పెట్టాను కాబట్టి అలా తెలుస్తుంది. పిల్లలు చూసి చూసి విసిగిపోయినట్టున్నారు. ఇంకా పిల్లలైతే ఒకే తానైతే ఉండరు కదా, ఇంకా వాళ్ళైతే మేము వెళ్ళిపోతామంటున్నారు. ఇంకా మా తమ్ముడు వాళ్ళ బాబు కూడా ఇంకా నేను ఇంటికి పోతానైతే స్టార్ట్ చేశాడు. ఇంకా మేము అప్పుడే వచ్చేటప్పుడు వీనైతే తీసుకొని వచ్చాము. మళ్ళీ వెళ్దాం ఉండరా కొంతసేపు ఆగు అంటే వెళ్ళాలంట. ఇంకా ఒక్కడే ఎలా వెళ్తావు అంటే ఏం భయం లేదు వెళ్ళిపోతానని చెప్పాడు.
ఇంకా ఈ బాబు అయితే మా వెనకంటి వచ్చేటప్పుడే నేనైతే చెప్పాను మేము సాయంత్రం వరకు రామని. సరేలే నేను ఉంటానని చెప్పాడా. ఇక్కడికి వచ్చి కొంతసేపు ఉన్నాడంతే ఇంకా ఇంటికి పోవాలంట. పిల్లలతో అట్లా ఉంటుంది మరి. ఇంకా ఈ పిల్లలకైతే కట్ చేసేటప్పుడు అయితే అవంతా తొనలు ఉంటాయి కదా, అవంతా ఇచ్చాను, తిన్నారు. ఇంకా వీళ్ళు కూడా వెళ్ళిపోవాలంటే ఇంకా ఆడ పీసులు కొన్ని ఉన్నాయి కదా, ఇంకా నేను వీడియో కన్నా పెట్టుకుందామని చెప్పి ఇంకా పెద్దగా ఉన్న పీస్ అయితే ఇచ్చాను. ఇంటి దగ్గర పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీపించుకొని తినండి అని. అన్ని విడిపించిన దాకా ఉండమంటే వాళ్ళు అయితే పిల్లలు ఉండట్లేదు, వెళ్ళిపోతా ఉన్నారు. ఈ పిల్లోడికి మా నాన్నేమో చాప్ పట్టాడు కదా, దాన్నేమో ఇచ్చినట్టున్నాడు, మాకు మళ్ళీ ఎత్తుకొని వచ్చాడు చూపించడానికి. ఫస్ట్ మేమేం చేసామంటే కాయ నుండి తొనలను అయితే ఆ పీచుతో సహా అయితే తీసేసాము. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటాం నిదానంగా. మా రామ్ చూడండి అప్పటి నుండి పిలిస్తే ఇప్పుడైతే వస్తున్నాడు. మేము పనసకాయ కోయడానికి ఎంత కష్టపడ్డాం తెలుసా అని చెప్తా అంటే, అందుకే మా రామ్ చెప్తున్నాడు ఎప్పుడు కానీ కాయ తీసుకోకూడదు, పనస తొనలు మాత్రమే తీసుకోవాలి, మనకు కట్ చేయడం రాదు కదా అని. నిజమే అనిపించింది నాకు కూడా. ఇంకా మేమైతే కొన్ని తినుకుంటూ కొన్ని అయితే ఒలుస్తా ఉన్నాం అంతే. ఎక్కడైనా అమ్మే దగ్గర అలా చూస్తూ ఉంటాం కదా, వాళ్ళైతే ఎంత ఈజీగా కట్ చేసేస్తారు. నేను కూడా అప్పుడు అనుకునేదాన్ని ఏం ఈజీగా కట్ చేయడం కదా అని. ఇప్పుడు కట్ చేసినప్పుడు తెలిసింది ఇంకొకసారిగా మనం పనసకాయ తీసుకోకూడదు, తినాలంటే పనస తొనలు మాత్రమే తీసుకోవాలని. ఇంకా ఇప్పుడు మాకైతే మొత్తం అంతా క్లీన్గా ఒలిచి పెట్టేసాము. ఈ పనసకాయని Jack fruit అని కూడా అంటుంటాము. చెట్లు కాసే అతిపెద్ద పండ్లలో పనస పండు కూడా ఒకటి. పనస పండు ఎక్కువగా మన దేశంలో వర్షాధార ప్రాంతాల్లో అయితే ఎక్కువగా పండుతూ ఉంటుంది. ప్రస్తుతం అయితే ప్రపంచం నలుమూలలా ఈ పండ్లను అయితే పండిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే పనసకాయలతో అనేక రకాలైన వంటలు కూడా చేస్తూ ఉంటారు. పనసపొట్టు కూర కానీ పనసకాయ బిర్యానీలు కానీ చాలా ఫేమస్. ఇంకా మనం పనస తొనలు తిన్నప్పుడైతే అందులో గింజ అయితే ఉంటుంది కదా, ఈ గింజలను అయితే నిప్పుల మీద కాల్చుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి. కొంతమంది అయితే గింజలు అయితే పడేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఒక్కసారి కాల్చుకొని తిని చూడండి, ఇది ఎంత బాగుంటుందో. నిప్పుల మీద కాల్చుకోవచ్చు, లేకుంటే పెనం మీద వేయించుకొని తినొచ్చు, ఉడకబెట్టుకొని తినొచ్చు. పనస పిక్కలు కూర కూడా చేస్తారు. ఈ పనసకాయల్లో అయితే క్యాలరీస్ అయితే చాలా తక్కువ ఉంటాయి, పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ఆరోగ్యకరం. ఇంకొకటి అసలు బరువు కూడా పెరగరు. ఇంకా మా గౌతమి నేనైతే ఎన్ని తినేసి తింటామో కట్ చేస్తా తింటానే ఉన్నాము. ఎంత బాగుంటాయి, ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి. ఇంకా మేము హాఫ్ కాయ మాత్రమే కట్ చేసాము. హాఫ్ కాయకి అయితే ఇన్ని పీసులు వచ్చాయి. ఇవే కాదు, అంతకుముందు మేమైతే చాలా తిన్నాము. అమ్మ తినింది, రామ్ తిన్నారు, పిల్లలు తిన్నారు, <laughs> మేము గౌతమి నేనైతే తింటానే ఉన్నాము.
చాలానే వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇంకా మంచి వాసన వస్తుంది కదా, ఆ వాసనకు తగ్గట్టు అంత స్వీట్గా అయితే ఉంది, చాలా బాగుంది. మేము కూర్చోంటే ఆ చుట్టుపక్కలంతా అంతా మంచి వాసన వస్తూ ఉంది. మేమైతే చాలా కష్టపడి అయితే కట్ చేసాం కదా, ఇప్పుడైతే తింటా అంటే ఆ బాధ అంతా మర్చిపోయాము, ఆ కష్టపడిందంతా మర్చిపోయాము, అంత బాగున్నాయి. ఈ పనసపండు వాసన చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఏమైనా దొంగతనం చేయొచ్చు, కానీ ఈ పండిండే పనసపండునైతే దొంగతనం చేశారంటే దొంగను పట్టించేస్తుంది. నిజమే కదా. ఇంకా ఇక్కడైతే మా రాము, అమ్మ వాళ్ళు, నాన్న ఏం చేస్తున్నారంటే ఇందులో కూడా చేపలు ఉన్నాయి. నాన్న అప్పుడే ఏట్లో పట్టారు కదా, అవైతే పక్షి చేపలు దొరికాయి, అవైతే వద్దు అని చెప్పారు. ఇంకా దీంట్లో అయితే మారవ చేపలు ఉన్నాయి, అంటే క్యాట్ ఫిష్ ఉన్నాయి. ఇంకా దాన్ని అయితే పట్టిమంటే ఇంకా వల వేసి ఇందులో అయితే పట్టిస్తా ఉన్నారు. మీకు అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు. మీకు వీడియో అంతా నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye.